హలో అండి, welcome to Subbu's kitchen. ఈరోజు వీడియోలో ఉల్లిపాయ లేకుండా kakarakaya వెల్లుల్లి ముద్ద కారం ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. తప్పకుండా ఇంట్లో మీరు కూడా ట్రై చేయండి. అన్నంలోకి సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. సాంబార్ చేసుకున్నప్పుడు కానీ, టమాటా పప్పు చేసుకున్నప్పుడు కానీ, లేదంటే ఉట్టిపప్పులో కానీ చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. నేనైతే ఒక 300 గ్రాముల వరకు కాకరకాయలు తీసుకున్నాను. వీటిని పీలర్తో పైన తొక్క తీసి శుభ్రంగా కడిగేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు వీటిని చాకుతోటి చిన్న చిన్న రౌండ్లుగా కట్ చేసుకున్నాము. చిన్నవి కాదు పెద్దవి కాదు, మీడియంగా కట్ చేసుకున్నామంటే కనుక మనకి చాలా బాగా తొందరగా ఫ్రై అయిపోతాయి. చూసారు కదా, ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక గిన్నెలోకి ఈ ముక్కలన్నింటినీ కూడా వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక స్పూన్ వరకు కళ్ళుప్పు వేసుకున్నాను. అలానే హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసుకొని ఇలా చేతితోటి ముక్కలకి పసుపు ఉప్పు బాగా పట్టేలాగా ఇలా ఒకసారి బాగా కలిపేసుకొని ఇప్పుడు మూత పెట్టేసి ఒక అరగంట పాటు పక్కన పెట్టేసుకుందాము. చూసారు కదా, అరగంట తర్వాత చూపిస్తున్నాను. ఉప్పు పసుపు అనేది ముక్కలకి బాగా పట్టింది. ఇప్పుడు వీటిని చేతితోటి మళ్ళీ ఒకసారి ఇలా బాగా కలిపేసి చేతితోటి బాగా ముక్కల్ని పిండేసుకోవాలి. చూసారు కదా, ఇలా పిండుతూ ఉంటే ముక్కల్లో ఉన్న వాటర్ అంతా ఇలా బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ ముక్కల్ని తీసి ఒక ప్లేట్లోకి ఇలా వేసేసుకోవాలి. ఈ విధంగానే మిగిలిన ముక్కలన్నింటినీ వాటర్ పిండేసి ఇలా ప్లేట్లోకి అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు ఒక కళాయి పెట్టేసుకొని అందులోకి ఫ్రైకి తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం వాటర్ పిండేసుకున్న kakarakaya ముక్కలన్నింటినీ కూడా ఇందులోకి వేసేసుకొని ఫ్రై చేసుకుందాము. ముక్కల్ని ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నామంటే సరిపోతుంది. ఈలోపు మనము కారాన్ని ప్రిపేర్ చేసుకుందాము. ఒక మిక్సీ గిన్నె తీసుకొని ఇందులోకి 4 టేబుల్ స్పూన్ల వరకు కారాన్ని వేసుకున్నాను. ఎర్ర కారాన్ని తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి ఒక చిన్నులపాయని ఇలా రెబ్బలుగా తీసేసి వేసేసుకున్నాను. అలాగే ఒక స్పూన్ వరకు జీలకర్ర, ఒక స్పూను పావు వరకు ఉప్పును వేసుకున్నాను. ఉప్పును వేసుకుని ఒకసారి ఇలా మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఒక కప్పు వరకు బెల్లాన్ని వేసుకున్నాను. అలానే 2 రెబ్బలు కరివేపాకు వేసుకుని దీన్ని కూడా ఇలాగా మిక్సీ పట్టేసుకున్నాము. బెల్లం అనేది మీ ఇష్టం అండి, వేసుకుంటే వేసుకోండి, లేకపోతే లేదు. చూసారు కదా, ఈలోపు మనకి కాకరకాయలు కూడా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు వీటిని తీసేసి ఒక ప్లేట్లోకి అయితే ఇలా వేసేసుకున్నాము. ఇప్పుడు ప్లేట్లో వేసుకున్న తర్వాత మనం మిక్సీ పట్టేసుకున్న కారం ఉంది కదా, ఆ కారాన్ని తీసి ఇప్పుడు కాకరకాయల్లోకి వేసేసుకుని ఇలా చేత్తోటి ముక్కలకి కారం బాగా పట్టేలాగా ఇలా కలిపేసుకోవాలి. చూసారు కదా, ఇలా ముద్దలాగా వచ్చేంత వరకు కలిపేసుకుని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఒక కళాయి పెట్టేసుకుని అందులో 4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత తగినన్ని పోపు దినుసులు వేసుకుని అవి ఫ్రై అయిపోయిన తర్వాత 2 ఎండుమిరపకాయలు వేసుకొని అవి కూడా ఫ్రై అయిపోయిన తర్వాత చివరగా 2 రెమ్మల వరకు కరివేపాకుని వేసుకుందాము. ఇలా కరివేపాకు వేసుకున్నామంటే మనకి పోపు అనేది రెడీ అయిపోతుంది. ఈ పోపును తీసి పక్కన పెట్టేసి ఇప్పుడు ఇందులోకి మనం కలిపేసి పెట్టేసుకున్నాము కదా కారాన్ని, ఆ kakarakaya ముక్కలన్నింటినీ కూడా ఇందులోకి ఇలా వేసేసుకొని బాగా కలిసిపోయేలాగా కలిపేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా చేసేసుకున్నామంటే మనకి ఈజీగా తొందరగా అయిపోతుంది. kakarakaya కారము టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎప్పుడు చేసుకునే విధంగా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఒకసారి ఉప్పు చూసుకొని మీకు సరిపోకపోతే కనుక కొంచెం వేసేసుకోండి. నేనైతే మళ్ళీ ఒక స్పూన్ ఉప్పుని యాడ్ చేసుకొని ఇలా కలిపేసేసుకున్నాను. ఇలా కలిపేసుకున్నామంటే మనకి kakarakaya కారం అనేది టేస్టీ టేస్టీగా రెడీ అయిపోయింది. ఈ కారాన్ని ఒక డబ్బాలో కానీ లేదంటే గాజు సీసాలో కానీ స్టోర్ చేసుకున్నామంటే మనకి ఎన్ని రోజుల వరకైనా నిల్వ ఉంటుంది. టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. పప్పులో కానీ టమాటా పప్పులో కానీ సాంబార్లో కానీ ఇలా సైడ్ డిష్ లాగా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.